ఆయన ఏదో సినిమా డైలాగ్ కాదు, శ్రీమంతుడు కాదు, అలా వచ్చి ఇలా పోవడము కాదు. ఆయనతో సాధ్యమైనంత వరకు ప్రజాసేవకు ముందుకొచ్చిన ఉమ్మడి మండల మాజీ కోఆప్షన్ సభ్యులు ఎంఏ హకీం కంటిచూపు ఆపరేషన్లకు సహాయం. కంటిచూపు ఆపరేషన్కు సామాజిక సేవాకర్త ఎంఏ హకీం ఆర్థిక సాయం చేశారు. జల్లపల్లి ఫారం నిరుపేద కుటుంబానికి చెందిన మహబూబ్ అలీకి కంటిచూపు తగ్గడంతో ఇబ్బందులకు గురవుతున్న విషయం తెలుసుకుని కంటిచూపు ఆపరేషన్కు దాతగా నిలిచారు. ఆపరేషన్ అనంతరం జల్లాపల్లి ఫారంలోనికి ముహమ్మద్ అలీ నివాసానికి శుక్రవారం పరామర్శించారు. రెండవ కంటికి కూడా ఆరు నెలల తర్వాత ఆపరేషన్కు సహాయం చేస్తానని మాట ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయనకు పలువురు అభినందించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ రాములు, నాయకులు షేర్లు, వాజిద్, అబ్దుల్ రహీం, దేవీసింగ్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు పదివేలు ఖర్చు పెట్టి లెన్స్ వేయించినాము. మానవుని జీవితంలో ముఖ్యమైనది కళ్ళు కాబట్టి అతి రెండు కళ్ళు కూడా కోల్పోవడంతో ఏ పని పరిస్థితి ఏ పని చేయలేని పరిస్థితుల్లో అతను మిగిలి ఉన్నాడు. అందుకు మానవ దృక్పథంతో ముందు మనం చూపు లేని వాళ్ళకి కళ్ళు ఇస్తే జీవితాంతం వాళ్ళకు మనం రుణపడి ఉంటాం, వాళ్ళకు సహాయం చేసినట్టుంటాం అనే ఉద్దేశంతో వారికి మనం ఒక కన్ను ఆపరేషన్ చేపించి మంచి కాస్ట్లీ లెన్స్ చేపించినాం. మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత ఇంకో కన్నుకుంది. దాదాపు రెండు కళ్ళు చూసి లెన్స్కి దాదాపు ఇరవై ఐదు వేల దాకా ఖర్చు కావచ్చు. ఎంత ఖర్చు అయినా గుడ్డి వాళ్ళకు మనం కళ్ళు పోయిన వాళ్ళకు మనం చూపి ఇప్పిస్తే వాళ్ళు మనోధైర్యం కోల్పోకుండా ధైర్యంగా తన పని తాను చేసుకుంటా బతకగలే ఆశ ఉంటుంది. ఎందుకంటే జీ మానవునికి జీవితంలో ముఖ్యమైనది రెండు కళ్ళే కాబట్టి ఆ కళ్ళు లేని జీవితం వృధా కాబట్టి ఆ కళ్ళు అతనికి వస్తే అతను తన పని తాను చేసుకుంటా, లేకుండా కనీసం ఎవరి ఆధారం లేకుండా నడుస్తూ ఆ పని చేసుకుంటా బతుకుతాడన్న ఆశతో నేను ఈ కళ్ళు పోయిన వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా మా జలపల్లి ఫారంలోనే మహమూద్ గారికి ఇప్పించినాము. ఇప్పుడు కూడా కొన్ని లయన్స్ క్లబ్ వాళ్ళు కూడా వాళ్ళు ముందుకు వస్తుంటున్నారు. వారి సహాయంతో కూడా ఒకవేళ మన మండలంలోనే ఇంకా ఎవరైనా ఉంటే కూడా మన గురువు మండలి ఎవరైనా ఉంటే ముందు ఎవరికైతే చూపు పోయిందో మనకు సాధ్యమైనంత వరకు వాళ్ళకు చూపు తెచ్చే ప్రయత్నం చేద్దామని, మంచి లెన్స్ వేపిద్దామని నేను ఆశతో కోరుతున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జల్లపల్లి ఫారం ఎంఏ హకీం గారు మహమూద్ భాయ్ కళ్ళు కనిపించకుంటే ఆయనకు సొంత డబ్బులు పెట్టి ఆయన కన్ను ఆపరేషన్ చేయించిండు.
మానవత్వంలో కళ్ళు ఎంత అవసరమో దాన్ని గుర్తించి ఆయన ఆపరేషన్ చేసిండు కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా జల్లపల్లిలో అనేక కార్యక్రమాలు, సామాజిక అభివృద్ధి కార్యక్రమాలు ఏమనంటే ఆయన వంతు కృషితో స్కూల్లో కానీ, బయట కానీ, వాటర్ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, అదేవిధంగా జల్లపల్లి కాదు మండల్ లెవెల్లో పొతంగల్ కానీ, కొడగర్ కానీ అన్ని చోట్ల అవసరం ఉన్న వాళ్ళకు ఏదైనా ఎవరైనా తెలిపితే ఆ సహాయం చేయడానికి ఆయన ఎప్పుడు ఎన్ని వేల కృషితో ఉన్నాడని తెలుపుతున్నాను.
महमूद मेरे को हमारे हकीम भाई नहीं नज़र आ रहा था, मेरे को उनको ले मेरे को ले जाके मेरे को हॉकी का मेरा ऑपरेशन करे। मेरे को बहुत कुछ भी नहीं काम कर रहा था मैं, एक साल होगा मजबूर हो गया था बहुत। मेरे को सहारा दिए उन्होंने हॉकी का, हाँ, शुक्रिया उनका।
लाख लाख शुक्रिया।
तो इतना मेरा करे सो।